టాలీవుడ్ ఇండస్ట్రీలో దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారి డైరెక్షన్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. వరుస పాన్ ఇండియా సినిమాలతో, వరుస హిట్లతో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు ఎస్ఎస్ రాజమౌళి గారు. ఇకదిలా ఉండగా ప్రస్తుతం మహేష్ బాబుతో ఫుల్ బిజీగా అయిపోయారు రాజమౌళి గారు. ఇకదిలా ఉండగా ఇటీవలే ట్రిపుల్ ఆర్ సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత ఆయన చూపు టాలీవుడ్ సీనియర్ హీరోల మీద పడింది. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమా తీయాలని చూస్తున్నారట ఎస్ఎస్ రాజమౌళి గారు. దాని గురించి కొన్ని విషయాలు పంచుకున్నారట తాజాగా. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో ఎప్పటికైనా నా సినిమా ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. చిరంజీవి గారితో ఇప్పటికే మాట్లాడిన ఒక స్టోరీని కూడా సిద్ధం చేసేసా. నా నెక్స్ట్ సినిమా చిరంజీవి గారితో ఉండొచ్చు, స్టోరీ కూడా ఇదే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా కోసం ఇప్పటికే రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు ఒక స్టోరీని రెడీ చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు ఎస్ఎస్ రాజమౌళి గారు చేయబోయే మహాభారతంలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక ముఖ్య పాత్ర ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ఈ ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజుని పురస్కరించుకుని ఆగస్టు 22వ తేదీన ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.